Hello YouTube family, నేను మీ Sohail khan vmd. ఈ రోజు వచ్చేసి మీకోసం ఖాళీ హైలైట్ బండి పట్టుకొచ్చిన అంటున్నా. బండి చూస్తే పిచ్చి లేచిపోవాలంటున్నా. ప్రస్తుతానికి ఇగో నాగార్జున సాగర్లో ఉన్నా అంటున్నా. ఇగో నాగార్జున సాగర్ గేట్లు ఇవి అంటున్నా. నాగార్జున సాగర్కి వచ్చినా, ఇక్కడికి వచ్చుడుతో ఒక కస్టమర్ బండి పట్టుకొచ్చిండు అంటున్నా. బండి చూస్తే పిచ్చి పిచ్చి లేచిపోవాలంటున్నా. రండి మీకు చూపిస్తా. నా టీ షర్ట్ ఇనాగ్రేషన్ చేస్తున్నా ఈ రోజు. ఇగో చూసుకోవచ్చు, ఈ రోజే నా T shirt inauguration, Sohail khan vmd అనే టీ షర్ట్ ఇనాగ్రేషన్ అవుతుంది. ఇప్పుడు మీకు నేను నా బండి చూపించబోతున్నా. ఏ బండి అయితే నేను పట్టుకొచ్చినానో ఆ బండి మీకు చూపిస్తా, రండి మీకు చూపిస్తా. ఇప్పుడు నేను చూడండి, అటు పోతేనేమో తెలంగాణ, ఇటు పోతేనేమో ఆంధ్ర, దాని మధ్యలో ఉన్న, అటు ఇటు మధ్యలో ఉన్న చూసుకోవచ్చు. మాచర్ల, గుంటూరు, పిడుగురాల రోడ్డుకి అయితే ఉన్నా, మీరు చూసుకోవచ్చు. రండి నేను చూపిస్తా. నాన్ యాక్సిడెంట్ వెహికల్ పట్టుకొచ్చినా, మీకోసం పట్టుకొచ్చినా. సార్ చూసుకోర్రి, బండి మాత్రం మంచి కండిషన్లు ఉంది. ఇగో చూసుకోవచ్చు, Ertiga పట్టుకొచ్చిన, చీప్ రేట్ల పట్టుకొచ్చిన మీకోసం బండి. బండి అయితే చాలా తక్కువ రేట్లు ఉంది. బండి నాన్ యాక్సిడెంట్ ఉంది. బండి బంపర్ టు బంపర్ ఓకే ఉంది అంటున్నా. చూసుకోవచ్చు, 2015 మోడల్ ఇది. రేట్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇక ముంగట చూసుకోవచ్చు, బండి రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనక రెండు వచ్చేసి 70% ఉన్నాయి. బండి మాత్రం మంచి కండిషన్లు ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది. బండి అయితే లోపల చూసుకోవచ్చు, ఇంటీరియర్ వచ్చేసి ఒకసారి లోపల చూసుకోరు, ఇంటీరియర్ ఎట్లుందో వెహికల్ది. లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చు, లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన నాగార్జున సాగర్ ఒక కస్టమర్ ఫోన్ చేసిండు, నాకు బండి కావాలని చెప్పిండు. ఇంటీరియర్ అయితే చూసుకోవచ్చు, బండి సీటింగ్ కాడ నుంచి అబ్బబ్బబ్బబ్బా బండి మొత్తం కండిషన్ ఉన్నందున బండి నాన్ యాక్సిడెంట్, ఇగో డీజిల్ వెహికల్. బండి వచ్చేసి మొత్తం షోరూమ్ ట్రాక్ ఇది. బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది. ఖాళీ Ertiga బండిలో వెళ్తే ఇన్నోవాలో పోయినట్టే ఉంటది ఫీలింగ్ అంటున్నా. ఇగో చూసుకోర్రి, బండి మాత్రం మంచి కండిషన్లు ఉంది. బండి నెంబర్ వట్టిగా 333 పెట్టిన, ఎందుకంటే కస్టమర్ నెంబర్ చూపించకమన్నాడు. బండికి కస్టమర్ నెంబర్ చూపించకమన్నాడు, ఎందుకంటే బండి కొంచెం ఒక ఆఫీస్ లో నడిచింది, ఒక మంచి ఆఫీస్ లో నడిచింది, కలెక్టర్ ఆఫీస్ లాంటి ఒక మంచి పెద్ద ఆఫీస్ లో. బండి చూసుకోర్రి, ఎలాంటి యాక్సిడెంట్ అయ్యి లేదు. బండి ఒకసారి ఇంజన్ వైపు చూపిస్తా, ఇంజన్ ఎట్లుందో చూడుర్రి, ఇంజన్ కండిషన్ చూపిస్తా మీకు. ఒకసారి ఇంజన్ వైపు చూపిస్తా రండి, ఇంజన్ చూసుకోర్రి అంటున్నా. కానీ నా సబ్స్క్రైబర్ కోసం మాత్రమే, నా సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే నేను ఈ బండి పట్టుకొచ్చిన తక్కువ రేట్కి. కస్టమర్ వచ్చేసి 580, 590 చెప్తుండు, కానీ నేను మీకోసం తక్కువ రేట్కి వెహికల్ పట్టుకొచ్చిన అని అంటున్నా. ఎందుకంటే నాకు చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అన్న బండ్లు తక్కువ రేట్ల తేవారు, మీరు తెస్తలేరన్నా, తక్కువ రేట్ల పెట్టండి అన్న అంటుర్రు. మీకోసం నేను పెట్టిన ఈ రోజు మంచి ఆఫర్ పెట్టిన, నా T shirt inauguration offer మీకు ఈ రోజు పెట్టిన అంటున్నా. చూసుకోవచ్చు, బండి ఇంజన్ కొత్త బ్యాటరీ ఉంది వెహికల్ కి, ఎక్సైడ్ the. బండి మాత్రం మంచి కండిషన్లు ఉంది. ఒకసారి బండి స్టార్ట్ చేసి వినిపిస్తా, సార్ సౌండ్ వినండి అంటున్నా నేను. చూసుకోవచ్చు, బండి స్టార్ట్ చేసిన, బండి ఇంజన్ మంచిగా ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది. ఇక పట్టి చూసుకోవాలి మెయిన్. సార్ రండి చూపించుకోవచ్చు. బండికి పట్టి ఉండాలి, ఎప్పుడు స్టిక్కర్ వేసి ఉండాలి. ఇవి ఉంటేనే బండ్లు తీసుకోవాలి, లేకుంటే మీరు నష్టపోయినట్టే. నా మాట దయచేసి ఒకసారి గమనించాలి. ఏంటంటే బండి కొనే ముందు ఈ పట్టీలు చూసుకోవాలి, ఈ అప్రాన్లు కానీ మొత్తం చెక్ చేసుకొని బండి తీసుకోవాలి. గేజ్ కాబట్టి చూడాలి, ఇళ్ళకెళ్ళి బ్యాక్ కొట్టద్దు. చూసుకోవచ్చు, బ్యాక్ కొడుతుందా? ఇళ్ళకెళ్ళి బ్యాక్ కొడుతుందంటే ఇంజన్ పోయినట్టు. చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు బండి స్టార్ట్ చేసి గేజ్ తీసి చూపించినాం అన్నమాట. బండి మాత్రం మస్తు కండిషన్లు ఉంది. ఎవరికైనా ఇష్టం ఉన్న వారైతే నా డిస్క్రిప్షన్ వెళ్ళి నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. బండి మంచి కండిషన్లు ఉంది, 2015 మోడల్. దీని కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ఉంది అంటున్నా. మీరు ఎక్స్పెక్ట్ చేయరు దీని కాస్ట్ ఎంత ఉంటుందో, కానీ నేను చెప్తా తీయుర్రి. దీని కాస్ట్ వచ్చేసి 5 లక్షలు మాత్రమే, ఎక్కువ లేదు. బండి కాస్ట్ 5 లక్షలకి బండి ఇస్తా మీకు. దీని లొకేషన్ వచ్చేసి నేను చెప్తా, మీరు నాకు కామెంట్ చేయుర్రి. ఇప్పుడు ఈ బండి ఎక్కడ ఉండే తెలియదు, కానీ మీరు నాకు కామెంట్ చేయుర్రి. వెహికల్ కావాలని ఉంటే మీకు డైరెక్ట్ నేను లొకేషన్ సెండ్ చేస్తా, లేకుంటే కాల్ చేస్తే దీని లొకేషన్ చెప్తా. 5 లక్షలకే 2015 మోడల్ బండి ఇస్తా. రండి, Sohail khan vmd అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, వెళ్ళి మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీని అందరినీ షేర్ చేయరు అంటున్నా. ఎందుకంటే Ertiga బండి ఇప్పుడు మార్కెట్లో చాలా అంటే చాలా టైట్ ఉన్నాయి బండ్లు. అందుకే చెప్తున్నా, మీకు వెహికల్ కావాలని ఉంటే నా డిస్క్రిప్షన్లో వెళ్ళి నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయాలి. Thank you for watching. Sohail Khan VMD అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. Love you all my YouTube family.